Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఫుట్బాల్లో బ్రెజిల్ అర్జెంటీనా మ్యాచ్ అంటే కొన్ని వందల కోట్ల మంది చూస్తారు. పక్క పక్కనే ఉంటే ఆ దేశాలు చిరకాల ప్రత్యర్థులు. మరి క్రికెట్లో ఆస్ట్రేలియా ఇంగ్లాండ్ మధ్య కూడా ఇలాంటి వైరమే ఉంటుంది. కానీ అది యాషెస్ సిరీస్ జరిగినప్పుడే. అయితే ఓ రెండు దేశాల మధ్య సాధారణ టీ ట్వంటీ మ్యాచ్ జరిగిన టీవీల్లోనే వంద కోట్ల మందికి పైగా చూస్తారు. మ్యాచ్ టికెట్లు ఒక నెల ముందే అయినా బుక్ అయిపోతాయి. ఒక ఓటీటీల్లో చూసేవారిని కలుపుకుంటే కొన్ని వందల కోట్లు ఉంటుంది అనడంలో సందేహం లేదు. ఇక ప్రపంచ కప్ లాంటి టోర్నీ తలపడితే? కానీ ఈ మ్యాచ్ ఓ పార్కింగ్ ప్లేస్లో జరగబోతోంది. అక్టోబర్ నవంబర్లో భారత్ ఆతిథ్యం ఇచ్చిన ప్రపంచ కప్లో భారత్ పాకిస్తాన్ మధ్య మ్యాచ్లో ప్రపంచంలోనే అతి పెద్దదైన అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగింది. ఆరు నెలల వ్యవధిలో జూన్ ఒకటి నుంచి టీ ట్వంటీ వరల్డ్ కప్ జరగబోతోంది. అయితే ఆ టోర్నీలో చిరకాల ప్రత్యర్థులు తలపడేది స్టేడియంగా మారిన పార్కింగ్ ప్లేస్లో ఉండడం లేదు. ఈసారి టీ ట్వంటీ ప్రపంచ కప్నకు కరీబియన్ దీవులు, అమెరికా వేదికగా ఉన్నాయి. టోర్నీ జూన్ ఒకటి నుంచి ప్రారంభం. జూన్ ఇరవై తొమ్మిదిన ఫైనల్ జరగనుంది. భారత్ పాక్ ఒకే గ్రూప్లో జూన్ తొమ్మిదిన New York Nassau County International Cricket స్టేడియంలో ఈ రెండు జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. అమెరికా ఆర్థిక రాజధాని, అనేక విధాలుగా డెవలప్ అయిన నగరం న్యూయార్క్. పెద్ద పెద్ద సంఘటనలు ఇక్కడ జరుగుతాయి. కాగా భారత్ పాక్ ప్రపంచ కప్ మ్యాచ్ జరగబోయే స్టేడియం ఐసెన్ హూవర్ పార్క్ లోపల ఉంది. న్యూయార్క్ క్రీడాకారులు ఆడుకునే అరేనాలో పదహారు వేల మంది కూర్చునే అవకాశం ఉంది. దాని చుట్టూ పెద్ద పార్కింగ్ స్థలం ఉంది. ఇప్పుడు స్టేడియం పార్కింగ్ కలిపి క్రికెట్ గ్రౌండ్గా మార్చారు. ఇందులోనే భారత్ పాక్ మ్యాచ్ జరగనుంది.